గత వారం పది రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ప్రధాన జలాశయాలన్నీ కూడా జలకళను సంతరించుకున్నాయి. అయితే ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తుంగభద్ర జలాశయం భారీగా వరద నీరు వచ్చి చేరడంతో నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. అయితే ప్రస్తుతం ఏదైతే కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి తుంగభద్ర జలాశయం నుంచి నీటిని విడుదల చేయడంతో దాదాపు లక్ష క్యూసెక్ల మేర వరద నీరు సుంకేసుల జలాశయానికి వచ్చి చేరుతుంది. అయితే ఇవాళ దాదాపు ఇరవై ఏడు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తారు, నదికి విడుదల చేస్తారు అధికారులు. అయితే దీని ఈ దృశ్యాలను చూసేందుకు భారీగా పర్యాటకులు కూడా ఈ దృశ్యాలను చూసేందుకు వచ్చారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం కొంతమంది పర్యాటకులు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఏ విధంగా ఫీల్ అవుతున్నారని చెప్పేసి. మేడం చెప్పండి సార్, ముఖ్యంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మేము కర్నూలు నుంచి వచ్చామండి. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంతవరకు, ఇప్పుడు జూలై ఎండింగ్లో ఉన్నాము, ఇంతవరకు ఈ ప్రాజెక్టు నిండలేదు. పైన కర్ణాటక ఏరియాలో బాగా మంచి వర్షాలు రావడంతో ఇప్పుడు వచ్చేసి మన ప్రాజెక్టు సుంకేసుల నిండింది. గేట్లు ఎత్తారని తెలిసింది, వచ్చి చూద్దామని చెప్పేసి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది.
అయితే మీరు చెప్పండి మేడం, మీరు మొదటిసారా లేదంటే గతంలో కూడా వచ్చారా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
వచ్చాము. కానీ ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇట్లా ఇంత వాటర్ లేదు. ఇప్పుడు వర్షాల వల్ల బాగా వరద నీరు వచ్చినందుకు అంత చూడ్డానికి కర్నూలు నుంచి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది.
అయితే ఇట్లా ఈ చల్లని వాతావరణంలో ఈ విధంగా నీళ్ళని చూడడం అనేది అంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు ముఖ్యంగా? అంటే మనం ఎక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం సాయంత్రం వరకు ఇంట్లో లేదా ఆఫీస్లో బిజీ బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటాం.
చాలా హ్యాపీ.
అయితే ఇలా వీకెండ్ ఎంజాయ్ చేయడం అనేది ఎట్లా అనిపిస్తుంది?
వారం నుంచి ఏదో ఇంట్లో ఉంటాం కాబట్టి ఏదో వీకెండ్ అలా హ్యాపీగా పిల్లలతోటి హస్బెండ్ తోటి తిరిగితే బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది అనేసి వచ్చాము.
అంటే ఇంత గాలి కొట్టడము ఉల్లాసంగా ఉంది కొంచెము. ఏదో మంచిగా మంచి స్పాట్ ఎంజాయ్ చేయడానికి బాగుంది. మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు, బాగుంటుంది. చల్ల గాలి, ప్రకృతి చాలా బాగుంది అందంగా.
ఫ్యామిలీతో కలిసి వచ్చారు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అది మంచి మెమొరీగా ఉంటుంది మాకు. మేము మా కుటుంబంతో వచ్చి మొత్తం ఇదంతా చూడ్డము బాగా గుర్తుండిపోతుంది ఎప్పటికీ.
చూస్తున్నారు కదా, ఇది సుంకేసుల బ్యారేజ్ వద్ద ప్రస్తుత తాజా పరిస్థితి. అయితే గత వారం పది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఏదైతే ఎగువన ఉన్నటువంటి తుంగభద్ర జలాశయం నుంచి దాదాపు లక్ష యాభై వేల మేర క్యూసెక్ల మేర నీటిని దిగువకు విడుదల చేయడంతో ఆ సుంకేసుల జలాశయానికి ఏదైతే ముప్పై గేట్లు ఉన్నాయో ముప్పై గేట్లలో ఇరవై ఏడు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దాదాపు వచ్చిన నీటిని వచ్చినట్లుగా ఇరవై ఇరవై ఏడు గేట్లు ఎత్తి లక్ష క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేసి డ్యాంలో సున్నా పాయింట్ ఐదు టీఎంసీల నీటిని మాత్రమే నిల్వ చేసుకుని మిగతా నీటిని అంతా కూడా తుంగభద్ర నదికి విడుదల చేస్తున్నారు.